తెలుగుదేశం పార్టీ ఆ శ్రేణులు ఒక రకమైన ఓటమి ఫ్రస్ట్రేషన్లో ఏమైనా ఉన్నారేమో, నెగటివ్ సంకేతాలు అందుతున్నాయి అనే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారేమో. చంద్రబాబు గారి దగ్గర నుంచి ద్వితీయ శ్రేణి నాయకుల వరకు, కింది స్థాయి క్యాడర్ వరకు కూడా ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్ను ప్రదర్శిస్తూ ఉన్నారు. సాక్షాత్తు చంద్రబాబు గారే నీ అమ్మ మొగుడా, నీ యవ్వ మొగుడా, నీ జేజమ్మ మొగుడా అనే ఇంత దారుణమైన పదాలు వాడే దగ్గర నుంచి మొదలు పెడితే ఇక pawankalyan గురించి చెప్పక్కర్లేదు. ఇక టీడీపీ శ్రేణులు అయితే ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు, రాత్రి అయితే అర్ధరాత్రి ఏకంగా హోంశాఖ మంత్రి తానేటి వనిత గారి మీదనే అటాక్ చేస్తే వాళ్ళ భద్రతా సిబ్బంది అడ్డుకొని ఆమెను ఒక రూమ్లో వేసేసి ఆ గడి పెట్టి ఆ రూమ్ చుట్టూ కాపలా ఉండే పరిస్థితి వచ్చింది. దొరికిన వాళ్ళని దొరికినట్లు కొట్టేశారు. అవును, కోవూరు అందులో ఆమె పోటీ చేస్తున్నారు కదా, ఆ కోవూరు దగ్గర ఉన్నటువంటి నల్లజర్ల నల్లజర్ల దగ్గర యా నల్లజర్ల దగ్గర ఆ నల్లజర్ల దగ్గర ఆమె ప్రచారం ముగించుకొని మాజీ జెడ్పీటీసీ సుబ్రహ్మణ్యం దగ్గరకు, మాజీ జెడ్పీటీసీ సుబ్రహ్మణ్యం వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ టీడీపీ శ్రేణులు ఆమె మీద ఏకంగా దాడి చేయడానికి తెగబడ్డాయి. వాళ్ళ భద్రతా సిబ్బంది ఆమెను తీసుకెళ్ళి ఒక రూమ్లో పెట్టి బయట సెక్యూరిటీ ఉంచారు. ఆ సుబ్రహ్మణ్యంకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకుల కార్లు, అద్దాలు, ఫర్నిచరు ధ్వంసం చేసేశారు. సీసీటీవీ రికా కెమెరాలు రికార్డ్ అయ్యాయి, అవి అన్నీ కూడా బాగా రికార్డ్ అయ్యాయి. నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళని ఆసుపత్రిలో చేర్పించారు. ఒక హోంమంత్రి మీదనే దాడికి తెగబడ్డారంటే మరి ఏ స్థాయి రాక్షసత్వం విధానాలో తెలియట్లేదు. ముఖ్యమంత్రి మీదనే రాళ్ళ దాడికి పూనుకున్న వాళ్ళు హోంమంత్రి మీద దాడి చేయడం ఏం పెద్ద విషయం అని చెప్పి ఎవరన్నా అన్నా అది కూడా నిజమే కావచ్చు. శాంతి భద్రతలను పర్యవేక్షించే మంత్రి గారి మీదనే ఈ విధంగా అటాక్ చేయడం మరి దీన్ని ఎలా చూడాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఏమైనా దాడులు జరిగినప్పుడు వాస్తవానికి అధికార వైసీపీ కార్యకర్తల నుండి కూడా హోంమంత్రిగా తానేటి వనిత గారు అయితే విమర్శలు ఎదుర్కొన్నారు, స్పందించలేదు, సరిగ్గా యాక్షన్ తీసుకోలేదు, ఇటువంటి విమర్శలు అయితే ఎదుర్కొన్నారు. చివరికి ఈరోజు ఆమెని దాడి చేయ ఆమె మీద దాడి చేయించుకునే పరిస్థితి వరకు వచ్చింది. ఆమె చివరికి వాళ్ళ భద్రతా సిబ్బంది పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక రూమ్లో వేసి బయట కాపలా కాసే పరిస్థితి వరకు వచ్చింది.
మరి ఈ ఈ స్థాయి రాక్షసత్వాన్ని ప్రదర్శించుకుంటూ మళ్ళీ పైపెచ్చి ఎదుటోళ్ళ మీద వేలు చూపెట్టుకొని రౌడీలు, గూండాలు, అరాచకత్వం, రాక్షసత్వం అని కథలు బట్టి సినిమా డైలాగులు మాట్లాడతారు. అసలు నేను చాలాసార్లు చెబుతా, వీళ్ళైనా వీళ్ళ మీడియా అయినా వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే, వాళ్ళు ఏం చేసినా సంసారమే, వాళ్ళు ఏం చేసినా సంసారమే. చివరికి రోడ్డు పక్కన రోడ్డు పక్కన నిలబడిన వాళ్ళతో వీళ్ళుగా కనిపించినా దాన్ని ఎట్లా చెప్పాలో నాకు తెలియట్లేదండి. దాన్ని కూడా ఏం లేదు, చాలా చక్కనైన సంసారం అనే చెబుతారు. అంత దారుణం. హోంమంత్రి మీద దాడిని ఏ విధంగా చూస్తారు మరి? ఆ దెబ్బల దగ్గర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నలుగురి పరిస్థితి, అక్కడ ప- పగిలిపోయిన ఫర్నిచరు, పగిలిపోయిన కార్లద్దాలు, ఈ స్థాయి రాక్షసత్వం పెట్టుకో మళ్ళీ ఎదుటోళ్ళను మాత్రం సైకోలు, శాడిస్టులు, రౌడీలు అని అంతా వీళ్ళకే చెల్లుతుంది.